నా జీవితంలో ఇలాంటి సినిమా చూడలేదు అంటూ హరిహర వీరమల్లు సినిమాపై సెన్సేషనల్ కామెంట్స్ చేసుకొచ్చారట పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మాజీ భార్య రేణు దేశాయ్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. పవన్ కళ్యాణ్ అంటేనే అస్సలు ఇష్టపడని వ్యక్తి మరి పవన్ కళ్యాణ్ విషయంలో రీసెంట్గా పాజిటివ్గా మాట్లాడడం మొదలుపెట్టిందని చెప్పాలి. ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు రాజకీయంలోకి ఎంట్రీ ఇచ్చిన తర్వాత గెలిచారో అప్పటి నుంచి కూడా రేణు దేశాయ్ చాలా వరకు ఫ్యామిలీకి దగ్గర కావాలని చూస్తున్నారో ఏమో అన్నంతగా ఉన్నాయి తన మాటలైతే. ఇక అకిరానందన్ అదేవిధంగా ఆద్య ఇద్దరు మాత్రం తన తండ్రితోనే కలిసి ఉంటున్నారు. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్పై చాలా ప్రేమ పుట్టుకొస్తుందని చెప్పాలి ఈ మధ్యలో రేణు దేశాయ్కి. ఇక ఇవన్నీ పక్కకు పెడితే ఆ సినిమా రిలీజ్ అయింది. Hari Hara Veera Mallu cinema, Pawan Kalyan cinema release అయిందని తెలియగానే ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఆ సినిమాకు వెళ్ళినట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ఇక సినిమాకు వెళ్ళిన రేణు దేశాయ్ చాలా చాలా ఎమోషనల్గా ఫీల్ అయిపోయారట. సినిమాలు ఇంత బాగా చేస్తున్నారు, ఇలాంటి మంచి వ్యక్తిని నేను వదులుకున్నది అని చెప్పి చాలా ఫీల్ అయినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. నిజంగా సినిమా చాలా బాగుంది, ఇలాంటి సినిమా నా జీవితంలో ఇక చూడలేను కావచ్చు అన్నంతలా అనిపించింది అంటూ కూడా మాట్లాడుకొచ్చినట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి రేణు దేశాయ్.